అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. పులావ్స్ అంటేనే మనందరం చాలా ఇష్టంగా తింటాం. ఈరోజు మనం రెండు అద్భుతమైన pulao recipes చూడబోతున్నాం. ఇది మీరు లంచ్కి కానీ డిన్నర్కి కానీ లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసుకోవచ్చు. సో రండి, ఈ రెండు పులావ్స్ ఏంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. పులావ్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే చాలా చేశాను. కొన్ని లింక్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈరోజు నేను మీకు ఒక మంచి Andhra style vegetable pulao recipe చేసి చూపించబోతున్నాను. దీంట్లో ఈ మసాలా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఫ్లేవర్స్ మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక వన్ పాట్ డిష్. సో రండి, ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. సో ఫస్ట్ మనం ఒక మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలి. సో ఆ మసాలా పేస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ రెడీ చేసి పెట్టాను. కొన్ని ఎక్కువ ఇంగ్రీడియంట్సే ఉన్నాయి, అయితే టేస్ట్ బాగుంటుంది కదండి, ఇవన్నీ వేస్తేనే టేస్ట్ మీకు చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ఒక పీస్ దాల్చిన చెక్క, కొన్ని లవంగలు, ఒక 4 పీసెస్ లవంగలు వేస్తున్నాను, 2 యాలకులు, ఒక అన్నాసి పువ్వు, ఒక మరాఠీ మొగ్గు, చిన్న పీస్ జాజికాయ, ఒక చిన్న 2 పీసులు జాపిత్రి, ఒక స్పూన్ గసగసాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, 2 చిన్న పీసులు రాతి పువ్వు. సో ఫస్ట్ మనం ఈ హోల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. సో దీని తర్వాత నేను ఒక పీసు అల్లం, 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక పీస్ కొబ్బరిని ఇట్లా చిన్న ముక్కలుగా తరిగి వేస్తున్నాను. ఫ్రెష్ కొబ్బరి తీసుకోండి. ఒక మీడియం సైజ్ టొమాటో అది కూడా దీంట్లో వేస్తున్నాను. జస్ట్ కొంచెం కొత్తిమీర అనమాట, చూడండి ఇంతే. కొన్ని ఫ్రెష్ పుదీనా ఆకులు. సో ఇవన్నీ నోట్ చేసుకున్నారా? సో ఇవన్నీ కలిసి మన మసాలా పేస్ట్ అనమాట. సో ఇప్పుడు నేను నీళ్లు పోయట్లేదు, నీళ్లు పోయకుండా ఫస్ట్ నేను దీన్ని బాగా గ్రైండ్ చేయబోతున్నా. ఇప్పుడు మనకి మంచి ఫైన్ పేస్ట్ కావాలన్నమాట. సో ఇంకా కొంచెం నీళ్లు పోసి ఇంకా ఫైన్ పేస్ట్గా మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. సో మీరు కావాలంటే ఫస్ట్ ఆ డ్రై మసాలా, ఆ హోల్ స్పైసెస్ ఉన్నాయి కదా, దాన్ని ఫస్ట్ మీరు గ్రైండ్ చేసి కూడా మళ్ళీ వెట్ ఇంగ్రీడియంట్స్ని వేసి మొత్తం గ్రైండ్ చేసుకోవచ్చు. మన మసాలా పేస్ట్ రెడీ. చూసారా, బాగా ఫైన్గా నేను దీన్ని గ్రైండ్ చేశాను అనమాట. ఇది తీసి పక్కన పెట్టేయండి.
ఇప్పుడు ఇలా ఒక మంచి డీప్ పాట్ తీసుకోండి. దీంట్లో ఫస్ట్ మనం ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. జనరల్గా నేను బిర్యానీస్కి పులావ్స్కి అంతా కొంచెం నెయ్యి ఎక్కువ వేస్తానమాట. 2 టేబుల్ స్పూన్స్ అయిపోయింది, వదిలితేనే వేస్తానే ఉంటా. సో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుందాం. సో దీంట్లో నేను ఒక బే లీఫ్, ఫస్ట్ బే లీఫ్ వేసిన తర్వాత కొన్ని జీడిపప్పులు వేసుకోండి. జస్ట్ దాంట్లో ఒక 15 జీడిపప్పులు ఉన్నాయన్నమాట. అది వేసి కొంచెం దీన్ని రోస్ట్ చేసుకుందాం. మీరు యూజువల్గా ఇంట్లో సండే అయితే ఏం చేస్తారు, ఎలాంటి పులావ్స్ చేస్తారు? వెజ్జా నాన్ వెజ్జా, సింపుల్గా ఏదైనా చేస్తారా లేకపోతే కొంచెం ఎలాబరేట్గా ఏదైనా చేస్తారా అని నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అసలు నెయ్యి వాసన బాగా గమగమని వస్తుంది. సో క్యాష్ నట్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా తరిగి పెట్టుకుని అది వేస్తున్నా. 3 పచ్చిమిర్చి జస్ట్ స్లిట్ చేసి వేస్తున్నాను. ఇది బాగా సాటే చేయాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా సాటే చేయాలి. సో ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్కి వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో నేను బంగాళదుంపల్ని ఫస్ట్ వేస్తున్నాను. ఇది ఒక పెద్ద బంగాళదుంప చిన్న ముక్కలుగా కట్ చేసి నీళ్ళలో వేసి పెట్టాను. ఇప్పుడు నీళ్ళు తీసేసాను, తీసేసి ఇవి వేసేస్తున్నాను. ఫస్ట్ బంగాళదుంపల్ని వేసేయండి, ఎందుకంటే ఇది ఉడుకుతానికి కొంచెం టైం అవుతుందన్నమాట. సో బంగాళదుంపలు వేసిన తర్వాత నెక్స్ట్ నేను కాలీఫ్లవర్ వేస్తాను అనమాట. ఒక 2 మినిట్స్ తర్వాత వేసుకుందాం. సో కాలీఫ్లవర్ పీసెస్ని వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. కాలీఫ్లవర్ పీసెస్ కొంచెం మీడియం టు స్మాల్ సైజ్ అయితే బెస్ట్ అనమాట, మరి పెద్ద ముక్కలుగా వేయొద్దు. సో ఇప్పుడు మిగతా కూరగాయలని వేసేద్దాం. క్యారెట్, ఒక పెద్ద క్యారెట్, బీన్స్, బఠానీలు, ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేయండి.
వెజిటబుల్స్ అన్నీ వేసిన తర్వాత దీంట్లో నేను 1 టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నా. మీ దగ్గర కల్లుప్పు లేకపోతే మీరు మామూలు టేబుల్ సాల్ట్ వేసుకోవచ్చు. కూరగాయలు ఉడుకుతానికి జస్ట్ నేను 1 టేబుల్ స్పూన్ నీళ్లు పోస్తున్నాను. జస్ట్ ఒక మిక్స్ చేసేసి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో స్టీమ్ కుక్ చేసేయండి. సో ఒక 5 మినిట్స్ తర్వాత చూద్దాం. సో చూస్తే కూరగాయలు కొంచెం స్టీమ్ కుక్ అయిందనమాట. చూసారా, అసలు నీళ్ళు ఎక్కువ పోయలేదు నేను, చాలా తక్కువ, జస్ట్ 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు నేను దీంట్లో మన రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసేస్తున్నా. వేసి బాగా మిక్స్ చేసేయండి. అసలు ఆ ఫ్లేవర్ అంతా ఈ మసాలా పేస్ట్లోనే ఉందండి, అదే సీక్రెట్. సో మసాలా వేసిన తర్వాత వెజిటబుల్స్తో బాగా మిక్స్ చేసేయండి. చూసారా, వెజిటబుల్స్ అన్నీ బాగా మసాలాలో కోట్ అవ్వాలన్నమాట. ఈ రెసిపీకి నేను 1 కప్ బాస్మతి బియ్యాన్ని తీసుకొని బాగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నీళ్ళల్లో నానపెట్టి ఉంచాను. ఇప్పుడు నీళ్లు తీసేసాను. ఆ 1 కప్ ఏంటంటే 250 ml measurement cup అనమాట. సో రైస్ వేసిన తర్వాత జస్ట్ జెంటిల్గా మిక్స్ చేయండి, రైస్ విరగకుండా. మరి ఎక్కువ స్పీడ్గా మిక్స్ చేయొద్దు, బియ్యం ఇరిగిపోతుంది. సో రైస్ని వెజిటబుల్స్ని ఆ మసాలాతో బాగా మిక్స్ చేసేసాం. ఇప్పుడు మనం నీళ్లు పోసి కుక్ చేస్తామే. సో ఇప్పుడు 1 కప్, సో ఇది 250 ml cup అనమాట. 1 కప్ బియ్యానికి నేను 2 కప్పులు నీళ్లు పోస్తున్నాను. పోసిన తర్వాత జస్ట్ జెంటిల్గా మిక్స్ చేసేసేయండి. సో అన్నీ వేసిన తర్వాత, నీళ్లు పోసిన తర్వాత సాల్ట్ కావాలంటే మీరు వేసుకోవచ్చు, టేస్ట్ చేసి చూసి వేసుకోండి. కొద్దిగా ఉప్పు యాడ్ చేయాలి, కొంచెం తగ్గిందనమాట. 1 టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు వేసిన తర్వాత అంతా బాగా మిక్స్ చేసేసి, సో ఇప్పుడు పాట్ క్లోజ్ చేసి మీడియం లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ దీన్ని ఉడకపెట్టుకోండి.
15 మినిట్స్ తర్వాత ఎలా ఉందో చూడండి మన andhra style vegetable pulao. పల్లె వాసన అండి, అసలు పర్ఫెక్ట్గా కుక్ అయింది. అసలు నాకైతే బాగా ఆకలేస్తుంది. చూడండి నీళ్ళని చక్కగా మరిగింది. చూడండి ఎంత పొడి పొడిగా అసలు పర్ఫెక్ట్గా కుక్ అయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 మినిట్స్ దమ్లో వదిలేద్దాం. స్టవ్ నుంచి తీసేసేయండి. మన Andhra style veg pulao ready అండి. ఇది మీరు ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ ఉన్నప్పుడు కానీ, గెస్ట్స్ ఇంటికి వచ్చినప్పుడు కానీ ఇది మీరు చేసి సర్వ్ చేయొచ్చు. చాలా ఎంజాయ్ చేస్తారు అందరూ. చాలా సింపుల్ రెసిపీ ఇవాళ మీరు చూసారు కదా. సో ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇవాళ నేను రైతాతో సర్వ్ చేస్తున్నాను. సో మీరు ఏ సైడ్ డిష్తోనా మీరు దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు నేను ఈ పులావ్ని టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తా.
ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో కట్ చేసుకున్న 200 గ్రాముల పన్నీర్ ముక్కల్ని వేస్తున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇవి రెండు వైపుల గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు pulao చేయడానికి ఒక ప్రెషర్ కుక్కర్లో 2 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె కూడా వేస్తున్నాను. దీనిలో ఒక దాల్చిన చెక్క, 3 లవంగలు, 3 ఏలక్కాయలు, ఒక బిర్యానీ ఆకు, కొన్ని మిరియాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఇప్పుడు పొడవగా తరిగిన 2 చిన్న ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత అరకప్ తరిగిన క్యారెట్లు, అరకప్ తరిగిన బీన్స్, అరకప్ బఠానీలు వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా వేస్తున్నాను. ఇప్పుడు తరిగిన కొత్తిమీర, కొన్ని పుదీనా ఆకులు, వేయించిన పన్నీర్ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. ఇందులో కడిగి 30 నిమిషాల పాటు నానబెట్టిన 1 కప్ బాస్మతి బియ్యాన్ని వేస్తున్నాను.
ఇదంతా జాగ్రత్తగా కలుపుకుని 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత మూత తెరిచి వేడివేడిగా రైతాతో పాటు పులావ్ని సర్వ్ చేసుకోవచ్చు.
సో నెక్స్ట్ టైం లంచ్కి ఏం చేయాలా, లంచ్ బాక్స్కి ఏం ప్యాక్ చేయాలా అని ఆలోచన లేకుండా ఈ రెండు రెసిపీస్ హ్యాపీగా ట్రై చేయండి. మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.